Welcome to Sanchita World. ఈరోజు మేము బతుకమ్మను ఎలా పేర్చుకున్నాము, ఎలా పూజ చేసుకున్నాము ఒకసారి చూద్దాం. ఇలా మా దేవుడి రూమ్ నుంచి బతుకమ్మలు తీసుకుపోయేది పెట్టుకున్నాము. ఆ తర్వాత బతుకమ్మను ఎలా పేర్చుకున్నాము చూద్దాం. ముందుగా గుమ్మడి ఆకుల్ని ఇలా పేర్చుకుందాము. ఆ బేషన్ నిండా ప్లస్ ఆకారంలో దారాలు కూడా వేసుకున్నాము. అవి కిందికి జరగకుండా ఈక్వల్గా జరుపుకొని సెట్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ తక్కువ లేకుండా ఆకులను కూడా సమానంగా కట్ చేసుకోవాలి. ప్లేట్ ఎంత సైజులో ఉందో అంత సైజులో కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత దీంట్లో పసుపు కుంకుమ వేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, మా Sanchita World ఛానల్ను చూడండి, ఆదరించండి. ఆ తర్వాత ఫెర్నాకును కూడా మనం ఈక్వల్గా బేషన్ డౌన్ ఉంటుంది కదా, దాన్ని ఈక్వల్ చేయడం కోసం ఈ ఫెర్నాకులను ఈక్వల్గా సెట్ చేసుకుందాము. సీత జడ పూలు, గునుగు పూలు, గునుగు పూలు కూడా త్రీ టైప్స్ తెచ్చుకున్నాము. అదేవిధంగా బంతి పూలు, తంగేడు పూలు, చామంతి పూలు, మందార పూలు, ఇలా అన్ని రకాల పూలను కూడా జమ చేసి పెట్టుకున్నాము. ఇలా బేస్ ఈక్వల్ అయ్యేటట్టుగా సెట్ చేసి పెట్టుకుందాము. అది డౌన్ ఉంటే బతుకమ్మ సెట్ కాదు కదా, బేస్ కరెక్ట్ ఉండాలని చెప్పి కొంచెం సెట్ అయ్యేటట్టు చూసుకుందాము. ఇలా సెట్ కావాలి మొత్తం. ఆ తర్వాత టేకు పూలు కూడా ఉన్నాయి. టేకు పూలను మేమే కలర్ వేసుకున్నాము. వీటిని కూడా ముందు సెట్ చేసుకున్నాము. అవి ఎక్కువ పూలు ఉన్నాయి కాబట్టి వాటిని ఎక్కువ రోజు పెట్టుకుంటాము. ఇవి ఫస్ట్ స్టార్టింగే మనం టేకు పూలతో పేర్చుకుంటున్నాం. ఇలా టేకు పూలన్నీ ఒక వరుస వచ్చేటట్టుగా పెట్టుకుందాము. ఇవన్నీ సెట్ అయ్యేటట్టుగా పెట్టుకుందాము. ఆ తర్వాత బంతి పూలను మొత్తం ఇలా స్టిక్స్ గుచ్చుకొని ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకుందాం.
రెండు.
ఇలా ఒక్కొక్క లేయర్గా ఒక్కొక్క కలర్ పెట్టుకొని పెంచుకున్నాము. ఇలా బతుకమ్మనంతా కూడా లేయర్స్ లేయర్స్గా ఇంకో లేయర్ కూడా మనం టేక్ పూలను పెట్టుకున్నాము. ఇలా అన్ని లేయర్స్ కూడా పేర్చుకుంటున్నాము ఒక్కొక్క లేయరు. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట సిల్కల్లారా పాట సిల్కల్లారా కలికి సిల్కల్లారా కన్నమ్మ గుడ్డలు రానుపోను అడుగులు తీరు ద్రాక్షలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వప్పునే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మాడి చెట్టు కింద ఆట సిల్కల్లారా పాట సిల్కల్లారా కలికి సిల్కల్లారా కన్నమ్మ గడ్డలు తీరుద్రాక్షలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష చెట్టు కింద ఆట సిల్కల్లారా పాట సిల్కల్లారా కలికి సిల్కల్లారా కన్నమ్మ గుడ్డలు రాను పోను అడుగులు తీరుద్రాక్షలు తారు గోరెంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ, కాకర చెట్టు కింద ఆట సిల్కల్లార పాట సిల్కల్లార కలికి సిల్కల్లార కందుమ్మ గుడ్డలు రాను ఓను అడుగులు తీరు రుద్రాక్షలు సారు గోరెంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జెల వడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ, చామంతి చెట్టు కింద ఆట సిల్కల్లారా పాట సిల్కల్లారా కలికి సిల్కల్లారా కందుమ్మ గుడ్డలు రాను పోను అడుగులు తీరు ద్రాక్షలు తారు గోరింటలు ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డానమే గౌరమ్మ ఆ పూలు తెప్పించి గంధములు కడిగించి కుంకుమలు జాడించి మానోము మాకియ్యవే గౌరమ్మ నీ నోము నీకిత్తుమే గౌరమ్మ. మానోము మాకియ్యవే గౌరమ్మ నీ నోము నీకిత్తుమే గౌరమ్మ. ఆ పూలు తెప్పించి గంధములు కడిగించి కుంకుమల జాడించి మానోము మాకియ్యవే గౌరమ్మ నీ నోము నీకిత్తుమే గౌరమ్మ. మానోము మాకియ్యవే గౌరమ్మ నీ నోము నీకిత్తునే గౌరమ్మ. ఇలా బతుకమ్మ పాటలు పాడుకుంటూ బతుకమ్మను పేర్చుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎంతసేపు పేర్చినాం అనే ఇసుకు కూడా లేకుండా చాలా మంచి హ్యాపీగా అనిపించుకుంటూ పేర్చుకుంటాము. ఇలా బతుకమ్మ అనేది హైట్ పెరిగింది. పెరిగిన తర్వాత నిల్చొని వాటిలో అన్నీ సెట్ చేసుకుందాము. ఇలా అన్ని కడుపులో కూడా గ్యాప్ లేకుండా మంచిగా నింపుకుందాము. లాస్ట్లో తంగేడు పువ్వు పెట్టుకుందాము. ఇది కొంచెమే ఉంది కాబట్టి పైన పెట్టుకుంటున్నాము. ఇలా తంగేడు పువ్వును కూడా సెట్ చేసుకుందాం. అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. బతుకమ్మ ఒక పక్కన ఒరుగుతుంది, అలా లేకుండా ఈక్వల్గా సెట్ అయిందా లేకుండా నాలుగు వైపులు కూడా తిరిగి చూసుకుంటూ పేర్చుకోవాలి. ఇలా అన్ని పూలను కూడా సెట్ చేసుకున్నాము. సీతజడ పూలు పైన పెట్టుకున్నాము. సీతజడ పూలని ఇలా సెట్ చేసుకుందాం. ఇలా నీట్గా సెట్ చేసుకుందాం సీతజడ పూలని.
రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో నేల వన్నె కాడ ఉయ్యాలో, పాపెట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో శ్రీరామ ఉయ్యాలో, తెల్ల అయ్యంలాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల ఎలి గుళ్ళు ఉయ్యాలో నల్లమయ్య గుళ్ళు ఉయ్యాలో, నల్లాయి నల్గొండ ఉయ్యాలో, పచ్చాయి పర్వతాలు ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో, శ్రీమా రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కూరికి స్థిరే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసెన్న ఊడాయ ఉయ్యాలో, ఎట్లద్దు సెల్లెల ఉయ్యాలో ఏరెడ్డ మాయ ఉయ్యాలో, పేరుకు ఎంపళ్ళు ఉయ్యాలో తలుపులడ్డ మాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శిలలు ఉయ్యాలో, ఎండి శిలల కింద ఉయ్యాలో వేల పత్తి చెట్లు ఉయ్యాలో, వేల పత్తి చెట్టుకు ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఆ పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో, ముసల్ది వడికింది ఉయ్యాలో ముద్దుల పత్తి ఉయ్యాలో, వయసు వడికింది ఉయ్యాలో వనెల పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నల పత్తి ఉయ్యాలో, ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో సాల చింతల పత్తి ఉయ్యాలో, సాల చింతల కాడ ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో సంగీదీయ బట్టె ఉయ్యాలో, ఆ పత్తి వడికిన ఉయ్యాలో నెలకొక్క పోగు ఉయ్యాలో, దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో కొంగల బావిలో ఉయ్యాలో. ఇలా ప్రసాదాలు తయారు చేసుకుందాము బతుకమ్మ అంతా అయిపోయిన తర్వాత. దానికోసం మనం పల్లీలని నువ్వులని ఇలా ఒక్కొక్కటిగా వేయించుకొని తీసుకుందాం. ఐదు రకాలు తీసుకుందాము. పల్లీలు, మొక్కజొన్న గింజలు, నువ్వులు, కొబ్బరి, మన బొంబాయి రవ్వను కూడా నెయ్యిలో వేయించి తీసుకుందాము. పల్లీలను కూడా మిక్సీ పట్టి తీసుకొని పోసుకున్నాము. ఆ తర్వాత మొక్కజొన్నల గింజలు కూడా వేయించి పెట్టుకున్నాము, వాటిని కూడా మిక్సీ చేసి పోసుకున్నాము. ఆ తర్వాత కొబ్బరిని కూడా వేయించింది తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ చేసి తీసుకొని పోసుకుందాము. ఆ తర్వాత నువ్వులను కూడా వేయించింది అవి కూడా మిక్సీ చేసి పోసుకుందాము. ఇలా అన్ని ఐదు రకాలు కూడా మిక్సీ చేసి కలుపుకున్న తర్వాత రవ్వను కూడా మనం నెయ్యిలో వేయించుకుంది కూడా పోసుకున్నాము. ఆ తర్వాత దీంట్లో ఒక జార్ మిక్సీ జారెడు షుగర్ని కూడా మిక్సీ చేసి కలుపుకుందాము. ఆ తర్వాత దీంట్లో ఇలాచీలను కూడా కొన్ని వేసి మిక్సీ చేసుకొని కలుపుకుందాము. ఇలా మిక్స్ అయింది కూడా చేసి మొత్తం ఈవెన్గా ఆ షుగర్ అంతా కలిపే విధంగా కలుపుకుందాము.
ఇలా అంతా కలుపుకొని పెట్టుకొని రెడీ చేసుకుందాం ప్రసాదం. దీంతో పాటుగా మనము బొబ్బరి ఉండలు, కోవింద మన పెసరు ఉండలు కూడా తయారు చేసుకుందాము. దానికోసం కూడా ఒక కప్పు పెసలు ఉడకబెట్టుకుందాం. అదే విధంగా ఒక కప్పు బొబ్బర్లు ఉడకబెట్టుకొని బెల్లంతో మిక్స్ చేసుకొని ముద్దలు తయారు చేసుకుందాము. బొబ్బరి ఉండలు ఇలా తయారు చేసుకున్నాము. పెసరు ఉండలది క్లిప్ మిస్ అయిపోయింది, అది కూడా పెట్టాము. అది ఇప్పుడు అవి ఫైవ్, ఇవి టూ సెవెన్ అండి. ఆ తర్వాత మనం పులిహోర చేసుకుందాము. ఇవి కూడా దీంట్లో పెసలేసి దీంట్లో మిక్సీ చేద్దాము. ఆ తర్వాత మనం పులిహోర కోసం అన్నం కూడా చల్లారబెట్టుకొని పోపు చేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆ తర్వాత శనగపప్పు, పల్లీలు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. ఇన్స్టెంట్గా తయారు చేసుకునే పులిహోర అండి ఇది. స్టాక్గా పులుసు తయారు చేసి పెట్టుకునే కాదు, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అమ్మవారికి తయారు చేసి పెట్టుకోవడానికి ఈజీగా ఉండే ప్రాసెస్ ఇది. దీంట్లోనే ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుందాం. దీంట్లో ఇంగు పౌడర్ కూడా వేసుకున్నాము. ఆ తర్వాత సరిపడా సాల్ట్ వేద్దాం. అన్నంలో కూడా పసుపు నూనె వేసి కూడా కలిపి ఉప్పు వేసి కూడా కలిపి పెట్టుకుందాము. ఇలా ఇలా కలిపి సిద్ధం చేసుకున్న తర్వాత మనం పులిహోరని దాంట్లో చింతపండు రసమే వేసుకున్నాము. అది మొత్తం ఇట్లా డ్రై అయిన తర్వాతనే మనం అన్నంలో వేసి కలుపుకుంటున్నాము. ఇలా అన్నం అంతా ఈక్వల్గా కలుపుకుంటే మన పులిహోర రెడీ అయిపోతుంది. ఇలా పులిహోర రెడీ. దీన్ని కూడా ఒక బౌల్లో తీసుకొని ప్రసాదంలా పెట్టుకుందాం. ఆ తర్వాత అమ్మవారికి అక్షంతలు తయారు చేసి పెట్టుకుందాము. అదేవిధంగా గౌరమ్మను కూడా తయారు చేసి ఆకులో మన తమలపాకులో వాయనం ఇచ్చి, ఒక్క వాయనం ఇచ్చి దాంట్లోనే మన గౌరమ్మను తయారు చేసి పెడదాము. నెయ్యిలో వేసి పెట్టుకున్నాము మనం. ఇలా బొట్లు పెట్టి ఇట్లా గౌరమ్మను పెట్టుకున్నాము. అదేవిధంగా దీంట్లో ఇంత చిన్న బ్లౌజ్ పీస్ కూడా పెడతామండి. ఇలా అక్షంతలని ప్యాకింగ్ చేద్దాం చిన్నగా. ఇలా చిన్న బ్లౌజ్ పీసు ఇవన్నీ పెట్టిన తర్వాత అగరబత్తులు కూడా వెలిగించుకుందాము. కొబ్బరికాయ కట్టుకొని ఈ ఐదు రకాల ప్రసాదాలతో పాటు పెరుగన్నము కూడా కలిపి పెట్టుకుందాం. అన్నీ కలిసి కూడా తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే ఇవన్నీ కూడా దేవుడికి సమర్పించుకొని కొబ్బరికాయ కట్టుకొని హారతి తీసుకుందాము. హారతి ఇచ్చుకుందాము. ఇలా హారతి అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ అయ్యి దేవుడి దగ్గరికి వెళ్దాం మనం ఆడుకోవడానికి. మా కాలనీ వాళ్ళు
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు. తంగేడు గుమ్మడి గుగ్గు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి, మా చేతిలో వెన్నెల జాబిల్లికి, పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి. వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
మురిసెల ఊరులు పేరైన పూలతో కొలిసే పండుగ. బతుకంత సల్లంగా చూడమని ఆమె బతుకమ్మ పండుగ. కొమ్మలల్లో కోయిలాలో ఉయ్యాల, కమ్మంగా ఆడి పాడాలో ఉయ్యాల, కొమ్మలల్లో కోయిలాలో ఉయ్యాల. మురిసెల ఊరులు పేరైన పూలతో కొలిసే పండుగ. బతుకంత సల్లంగా చూడమని ఆమె బతుకమ్మ పండుగ. కొమ్మలల్లో కోయిలాలో ఉయ్యాల, రామ ఉయ్యాల, కమ్మంగా ఆడి పాడాలో ఉయ్యాల, రామనే శ్రీరామ ఉయ్యాల, కొమ్మలలో కోయిలలో ఉయ్యాల రామనే.
గౌరమ్మతో కూడా ఉష్కలో పుట్టిన గౌరమ్మ, ఉష్కలో పెరిగిన గౌరమ్మ, పోయి రావమ్మ లక్ష్మీదేవి ఆ పాటలు పెట్టుకుంటూ కూడా పాడాము. ఇట్లా చెరువు దగ్గరికి తీసుకెళ్తున్నాము. ఇక్కడ అక్కడ పెట్టుకున్న క్లిప్ ఇది, ఉరుసుగుట్ట దగ్గర పెట్టుకున్న. ఆ తర్వాత నీళ్ళల్లో వదిలాము. ఇలా అమ్మవారిని పంపించిన తర్వాత గౌరమ్మలు తీసుకున్నాం. మేము అందరం కూడా గౌరమ్మని తీసుకున్నాం. Please like, share.